హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel Follow My Thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో అద్భుతమైన అమ్మవారి పాటలు పాడుచున్నానండి. పాట సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి లలితాంబ. సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, గల్లు గల్లున వచ్చింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగినవన్నీ ఇచ్చింది. కాళ్ళకు గజ్జెలు కట్టింది, గల్లు గల్లున వచ్చింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగినవన్నీ ఇచ్చింది. సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. అందరూ చేరి రారండి, పూజలు బాగుగా చేయండి, రంగుల గాజులు తేరండి, ముత్తైదువులకు పంచండి. అందరూ చేరి రారండి, పూజలు బాగుగా చేయండి, రంగుల గాజులు తేరండి, ముత్తైదువులకు పంచండి. సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి, ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. వజ్రకిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, దేవి రూపము కనరండి. వజ్రకిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, దేవి రూపము కనరండి. సాయము కాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.